నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రంలో ఎకో సెన్సిటివ్ జోన్ కోసం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో joint collector Shubham Bansal Sullurpeta division D F O wild life management అధికారి హారికతో కలిసి నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రంలో ఎకో సెన్సిటివ్ జోన్ కోసం మాస్టర్ ప్లాన్ తయారీపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని దొరవారి సత్రం మండలంలోని నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నుండి రెండు కిలోమీటర్ల మేర విస్తీర్ణాన్ని ఎకో సెన్సిటివ్ జోన్గా ప్రభుత్వం గుర్తించిన ప్రాంతమని తెలిపారు. పర్యావరణంతో పాటు టూరిజం కార్యక్రమాలు స్థానికంగా చేపట్టే వ్యవసాయ, ఉద్యానవనం, మత్స్యశాఖ మొదలగు కార్యక్రమాలకు సంబంధించి రెగ్యులేషన్, అదేవిధంగా ఆ ప్రాంతంలో చేయాల్సిన నిషేధిత చర్యలు, ప్రోత్సహించదగిన చర్యలు, మైనింగ్ లాంటి నిషేధిత కార్యక్రమాలు మొదలగు వాటి మీద ఈ సమావేశంలో చర్చించి పలు సూచనలు చేశారు. ఆకరపాకు, మైలంగం, ముచ్చలగుంట, నెలబల్లి, నెల్లూరుపల్లి, వెంగమాంబాపురం, ఏకొల్లు, నేలపట్టు తదితర రెవెన్యూ గ్రామాల పరిధిలో ఎకోజోన్ ఉందన్నారు. సంబంధిత అధికారులు ఆయా ప్రాంతాల్లోని సామాజిక, ఆర్థిక పరిస్థితులు, జీవనశైలి, కార్యకలాపాలు వంటి వాటితో సైంటిఫిక్ మ్యాప్లను త్వరితగతిన సమర్పించాలని ఆదేశించారు. ఎకో సెన్సిటివ్ జోన్ జిల్లాలో నోటిఫై అయిందని, దాని ప్రకారం జోనల్ మాస్టర్ ప్లాన్ తయారు చేయాలన్నారు. జోన్ పరిధిలో ఉన్న టూరిజం, మత్స్యరంగం, వాటి అనుబంధ పరిశ్రమలు, డ్రైన్లు, రోడ్లు, కాలువలు, వ్యవసాయం, ఉద్యాన పంటల ద్వారా ప్రస్తుతం పొందుతున్న జీవనోపాధుల ఆధారంగా ముసాయిదాను తయారు చేయాల్సి ఉంటుందని తెలిపారు. Centre for environment and development ఆధ్వర్యంలో eco sensitive zonal master plan తయారు చేయనున్నారని, దీనిలో సంబంధిత శాఖల అధికారులందరూ భాగస్వాములు కావాలన్నారు. జోన్ పరిధిలో మైనింగ్, కొత్త పరిశ్రమలు, శాశ్వత నిర్మాణాలు మొదలగునవి నిషిద్ధమని, ఏవైనా పరిశ్రమలు కొత్తగా నెలకొల్పాలంటే పూర్తి స్థాయి అనుమతులు పొందాల్సి ఉంటుందన్నారు. డిఎఫ్ఓ వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ అధికారి నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రంలో ఎకో సెన్సిటివ్ జోనల్ కోసం మాస్టర్ ప్లాన్ తయారీ ఆవశ్యకతను సంబంధిత అధికారులకు తెలియజేశారు. ఈ సమావేశంలో additional D F O Nagabhushanam, centre for environment and development regional director Jayachandra, centre for environment development programme director T R Vinod, F R O Soujanya, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవికుమార్, జిల్లా మత్స్యశాఖ అధికారి నాగరాజు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి Dasaratha Ramireddy, D R D A project director Shobhan Babu, Doravari Satram మండలం తహసీల్దార్ శైలకుమార్, సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.